ఎంపీహెచ్ఏ ఉద్యోగులకు ఉద్వాసన. అవును, ఉద్యోగులు ఉద్వాసన అయితే పలకబోతున్నారు. రెండు వేల రెండు నోటిఫికేషన్ నియామకాల వివాదంపై తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులు. వాటికి అనుగుణంగా వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ. ఇరవై రెండేళ్లుగా పనిచేస్తున్న రోడ్డున పడ్డ బాధితులు. తెలంగాణ హైకోర్టు ఆదేశాలతో multipurpose health assistant M P H A notification రెండు వేల రెండు వివాదంలో జీవో పన్నెండు వందల నూట పన్నెండు వందల ఏడు ద్వారా ఒప్పంద విధానంలో చేరిన వారి విధుల నుంచి తప్పించాలని ప్రజారోగ్య శాఖ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఆదేశించింది. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అర్హతల వివాదంలో తొలగించిన పన్నెండు వందల మందిని జీవో పన్నెండు వందల ఏడు ద్వారా తిరిగి తీసుకోవడం చెల్లదని తెలంగాణ హైకోర్టు ఇటీవల తీర్పిచ్చింది. ఈ ఉద్యోగుల భర్తీ నోటిఫికేషన్ అర్హతల వివాదానికి సంబంధించి తొలుత ట్రైబ్యునల్, తర్వాత తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు అయ్యాయి. వీటిపై హైపో హైకోర్టు తీర్పు వెలువరిస్తూ ఎస్ఎస్సి గుర్తింపు పొందిన సంస్థల నుంచి డిప్లొమా ఇన్ హెల్త్ అసిస్టెంట్ అర్హతగా పేర్కొంటూ మెరిట్ జాబితా తయారు చేయాలని స్పష్టం చేసింది. దీన్ని సుప్రీంకోర్టు సమర్థించడంతో అర్హత లేని లేని పన్నెండు వందల మందిని తొలగిస్తూ ఉమ్మడి రాష్ట్రంలో జీవో రెండు వందల డెబ్బై మూడు జారీ అయింది. దీంతో రోడ్డున పడ్డ అభ్యర్థులు ఆందోళనకు చేయగా రెండు వేల పదమూడులో నాటి ప్రభుత్వం జీవో రెండు వందల మనకి పదిహేడు వందల ఏడు ద్వారా ఉద్యోగాలు ఇచ్చింది. ఈ వ్యవహారంపై సుదీర్ఘ విచారణ అనంతరం తొమ్మిదేళ్ల సీనియారిటీ ప్రాతిపదికన ప్రభుత్వం తరపున నియామకం అయితే చేయడం జరిగింది. తమ తీర్పు అంతిమమని తెలంగాణ హైకోర్టు పేర్కొంది. దీన్ని పరిశీలించిన వైద్య ఆరోగ్య శాఖ వైద్య న్యాయ నిపుణులతో చర్చించి పన్నెండు వందల ఏడు జీవో ద్వారా విధుల్లో ఉన్నవారిని తప్పించాలని ఉత్తర్వులు అయితే ఇచ్చింది. సో ఈ విధంగా ఏపీలో చాలామంది అయితే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగాలు అయితే కోల్పోయారన్నమాట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు వేల రెండులో జారీ చేసిన నోటిఫికేషన్ అనుసరించి రెండు వేల మూడు నుంచి ఒప్పంద విధానంలో ఎంపీహెచ్ఓలు విధుల్లో ఉన్నారు. రాత పరీక్షల ఆధారంగా వీరిని ఎంపిక చేశారు. అప్పుడు ప్రకటించిన మెరిట్ జాబితాల ప్రకారం పోస్టింగ్లు ఇచ్చారు. తర్వాత సుప్రీం ఆదేశాల మేరకు వీరిని రెండు వేల పన్నెండులో విధుల నుంచి తప్పించారు. రెండు వేల పదమూడులో మళ్ళీ విధుల్లోకి అయితే తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ వీరిని అయితే తొలగించారు. ఇప్పుడు వీరికి నెలకు ముప్పై రెండు వేల వేతనంతో పనిచేస్తూ ఉద్యోగాలు కోల్పోయిన వారి సగటు వయసు యాభై ఏళ్ళుగా ఉంది. ఈ ఉద్యోగాలపైనే ఆధారపడి కుటుంబ పరిస్థితి అయితే ఉందని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ చేసేది అయితే ఏం లేదు. వీరందరినీ కూడా తొలగించడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.